Congress ప్రభుత్వంపై బీఆర్ఎస్ పార్టీ నిరసన. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని పాత బస్టాండ్ వద్ద బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతుల తరపున నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు సోమారపు రాజయ్య నేతృత్వం వహించారు. రైతుల డిమాండ్లు. సోమారపు రాజయ్య మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులపై నిలుపు దోపిడీకి పాల్పడిందని, వారి హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. రుణమాఫీ ఎటువంటి ఆంక్షలు లేకుండా 2 లక్షల వరకు రుణమాఫీ చేయాలని, రైతు భరోసా ప్రతి ఎకరానికి 7,500 అందించాల్సిందే అని ఆయన తెలిపారు. మహాలక్ష్మి పథకం మహిళలకు హామీ ఇచ్చిన 2,500 వెంటనే అమలు చేయాల్సిందే అన్నారు. పింఛన్ పెంపు, వికలాంగులు వృద్ధులకు 4,000 పింఛన్ అందించాలని తెలిపారు. కూలీలకు చేయూత, భూమి లేని వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయలు ఇవ్వాలి. విద్యార్థుల విద్యా భరోసా 5 లక్షల విద్యా భరోసా కార్డు అమలు చేయాలన్నారు. రైతుకు మద్దతు ధర, అన్ని పంటలకు మద్దతు ధర ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఆరోగ్య హామీలు, కాంగ్రెస్ హామీ ఇచ్చిన ఆరోగ్య పథకాలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మాజీ వైస్ ఎంపీపీ రావుల శ్రీధర్ రెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి చెల్మెల్ల రాజేశ్వర రెడ్డి, సహకార బ్యాంకు డైరెక్టర్ చాడ ప్రకాష్ రెడ్డి, ఎస్సీసీఎల్ అధ్యక్షులు ఎల్కపల్లి రవీందర్, గ్రామ అధ్యక్షులు వి రమేష్, మునిపాల శ్రీనివాస్, పొడిశెట్టి శ్యామ్, బి శంకర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు. దీనికి రైతులు సంఘీభావం తెలుపుతూ మండలంలోని 26 గ్రామ పంచాయతీలకు చెందిన రైతులు భారీ సంఖ్యలో పాల్గొని ఈ నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. బీఆర్ఎస్ పార్టీ ఎల్లప్పుడూ రైతుల పక్షాన నిలబడి పోరాటం చేస్తుందని నాయకులు హామీ ఇచ్చారు. అనంతరం రెవెన్యూ అధికారులకు వినతిపత్రం అందజేశారు.